అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ 6వ తేదీ అనగా సోమవారం రోజున వారి జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరిగే సంఘటనలు ఎటువంటివి, వారికి వచ్చే సమస్యలకు తగిన పరిహారాలను, అలాగే ఏ దైవారాధన చేస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి, పూర్తిగా అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం ద్వారా మనం చెప్పేది మీకు పూర్తిగా అయితే తెలుస్తుంది. అలాగే ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అధికారులు మీ పై అధికారులు అయితే మీకు గౌరవం ఇస్తారు, ప్రోత్సాహాలు లభిస్తాయి. మీ పనులకు సకాలంలో పూర్తి చేయడం వల్ల మీకు గుర్తింపు కూడా లభిస్తుంది. అయితే వారితో చర్చించేటప్పుడు సంయమనం అయితే పాటించాలి. ఆధ్యాత్మికంగా అయితే ఈరోజు మీకు చాలా అంతర్గత శాంతి అయితే లభిస్తుంది. అలాగే ధ్యానం, పూజలు లేదా మతపరమైన కార్యక్రమాల్లో అయితే పాల్గొనడం ద్వారా మీకు మానసిక ప్రశాంతతను కూడా పొందుతారు. పవిత్ర స్థలాలను సందర్శించడానికి లేదా ఆధ్యాత్మికత గురువుల బోధనలను వినడానికి కూడా ఇది చాలా అనువైన సమయం అని చెప్పుకోవచ్చు. మీ మనసులో ఉన్న అనుమానాలు తొలగిపోయి స్పష్టత అనేది అయితే లభిస్తుంది. కొన్ని నమ్మకాల పట్ల సందేహాలు తలెత్తవచ్చు, కానీ మీ ఆధ్యాత్మికత ప్రయాణంలో చిన్నపాటి ఆటంకం కూడా రావచ్చు. అతిగా ఆలోచించడం వల్ల ఆధ్యాత్మికత ప్రశాంతతను కూడా కోల్పోవచ్చు. ఆచార వ్యవహారాలపై మీలో ఉన్న విశ్వాసం సన్నగిల్లే అవకాశం చాలా ఉంది. ఆధ్యాత్మిక విషయాలపై ఇతరులతో వాదనలకు దిగకుండా ఉండడం అయితే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యా రాశి వారు ఇతరులతో వాదన దిగకుండా ఉండడం అయితే చాలా మంచిది. ఆనందం, సంతోషం, జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న అపార్థాలు, సంతోషాలు ఈరోజు మీకు అనేక చిన్న చిన్న సంతోషాలు కూడా ఎదురవబోతున్నాయి. మీరు చేసే పనులలో విజయం కూడా సాధించగలరు. ఇష్టమైన వారితో అయితే గడపడం చాలా వరకు జరుగుతుంది. కలలు నెరవేరుతాయి, మీ ఆనందాన్ని కలిగిస్తాయి. మీ జీవితంలో ఆనందం నిరంతరం కొనసాగాలంటే గనక ప్రతి చిన్న విషయంలోనూ మీరు సంతృప్తిని పొందడం అయితే అలవాటు చేసుకోవాలి. అలాగే ఆఫీసులో మీ పనితీరును అద్భుతంగా ఉంటుంది కనుక సహోద్యోగుల సహకారం కూడా చాలానే లభిస్తుంది. కొత్త బాధ్యతలను విజయవంతంగా అయితే పూర్తి చేయగలరు. మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఇది మంచి రోజుగా చెప్పవచ్చు. పదోన్నతికి సంబంధించిన చర్చలు కూడా జరిగే అవకాశాలు చాలానే ఉన్నాయి. కానీ పని ఒత్తిడి కారణంగా మీరు అలసిపోయే అవకాశం ఉంది. సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు కూడా తలెత్తవచ్చు. రాశి వారు వేళకు భోజనం చేయడం అనేది ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని అయితే మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా వంటివి అయితే చేయాలి. అవి మీకు చాలా మేలు చేస్తాయి. ఆర్థిక పరంగా ఈరోజు మీకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది కనుక ఊహించని ధనలాభాలు కూడా మీరు ముఖ్యంగా గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి అయితే మంచి రాబడి అయితే రాబోతుంది.
కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా కుదుర్చుకోవడానికి అయితే ఆర్థిక ప్రణాళికలు రూపొందించుకోవడానికి ఇది చాలా మంచి సమయము. రుణాల విముక్తి పొందే అవకాశాలు కూడా చాలానే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు చాలా కాలంగా తీర్చాలని ప్రయత్నిస్తున్న అప్పులు కూడా ఈరోజు ఒక తీరుకి అయితే ఒక దారికి అయితే రావచ్చు. అయితే ఈరోజు కొన్ని అవసరమైన ఖర్చులు కూడా రాబోతున్నాయి. వాటిలో చాలా అనవసరమైన ఖర్చులే ఉన్నాయి కనుక జాగ్రత్త పడడం చాలా మంచిది ఆర్థిక పరంగా. ఇక తొందరపాటు నిర్ణయాలతో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు సంభవించవచ్చు. మీ ముఖ్యమైన ఖర్చులపై నిఘా ఉంచడం చాలా మంచిది. షాపింగ్లు అనేవి చాలా తగ్గించుకోవడం మంచిది. ఆర్థిక పరంగా ఈరోజు ఈ కన్యారాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కానీ ఊహించని ధనలాభాలు, ముఖ్యంగా గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి అయితే మంచి రాబడి వస్తుంది కనుక వీరు కొత్త వ్యాపార ఒప్పందాలను కుదుర్చుకొని ఆర్థిక ప్రణాళికలు అయితే రూపొందించుకోవాలి. ఇది చాలా మంచి సమయం. ఈ రోజున శుభకార్యాల్లో పాల్గొనగలుగుతారు. అయితే కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశం కూడా ఉంది. అయితే కొన్ని కార్యక్రమాలకు వెళ్ళడంలో జాప్యం జరగవచ్చు లేదా మీరు అనుకున్నంత ఆనందం కూడా లభించకపోవచ్చు. జాగ్రత్తగా ప్రయాణించి సమయానికి అయితే చేరుకోవడానికైతే ప్రయత్నించండి. కుటుంబంలో ఈరోజు వాతావరణం చాలా ప్రశాంతతగా, ఆనందంగా, ఉత్సాహంగా అయితే ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. ఒకరికొకరు సహకరించుకుంటూ సంతోషంగా గడుపుతారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన రావడం అందరినీ చాలా ఆనందపరుస్తుంది. కానీ ఈ క్రీడలు ఆడేవారికి లేదా క్రీడాకారులకు ఈరోజు అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ కన్యారాశి వారు ఈ క్రీడల్లో పాల్గొనేటప్పుడు గాయాలయ్యే అవకాశాలు ఉంది కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. ముఖ్యంగా మోకాళ్ళు లేదా కీళ్ళ నొప్పుల పట్ల అప్రమత్తంగా అయితే ఉండండి. సరైన రక్షణ పరికరాలను ఉపయోగించడం అయితే మర్చిపోవద్దు. ఈరోజు మీరు అనవసర గొడవలకైతే చాలా దూరంగా ఉండడం మంచిది. చిన్న చిన్న విషయాల వల్ల పెద్ద పెద్ద వివాదాలు తలెత్తే అవకాశాలు చాలానే ఉన్నాయి. మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి. ఇతరుల పట్ల మీరు కించపరిచే విధంగా అయితే మాట్లాడవద్దు. నిజం చెప్పినా కూడా కొందరు మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు. ఇది మానసిక వేదనకు అయితే చాలా గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు కోపం వచ్చినప్పుడు ఒక్క నిమిషం మౌనం అయితే ఉండండి. శాంతియుతంగా సమస్యలను పరిష్కరించుకోవడానికి అయితే ప్రయత్నించండి. అనవసర వాదనల వల్ల శక్తి వృధా అవుతుంది తప్ప మరేమీ ఉండదు. ఈరోజు మీరు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాలలో లేదా వాహన నడిపేటప్పుడు చాలా అప్రమత్తంగా అయితే ఉండాలి. ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా 2 సార్లు 3 సార్లు ఆలోచించుకునే విధంగా అయితే ఆచితూచి అయితే మీరు నిర్ణయం తీసుకోవాలి. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తే చిన్నపాటి సమస్యలు పెద్దవిగా కూడా మారవచ్చు. అనవసరమైన సమస్యలు మీరు నెత్తి మీద అయితే వేసుకోవద్దు. ఈరోజు మీ జీవితంలో చిన్నపాటి తప్పులు దొర్లే అవకాశాలు లేకపోలేదు.
గతంలో చేసిన తప్పుల నుండి కొన్ని గుణపాఠాలు అయితే నేర్చుకుని ఉంటారు. దాంపత్య జీవితంలో ఈరోజు మీరు మంచి ఆనందాన్ని అయితే పొందగలరు. మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన అయితే పెరుగుతుంది. ఒకరి పట్ల ఒకరి ఆప్యాయతలు అయితే వ్యక్తమవుతాయి. కలిసి సరదాగా గడపడానికి, భవిష్యత్తు ప్రణాళికలు చర్చించుకోవడానికి చాలా మంచి సమయము. చిన్న చిన్న విషయాలకు కూడా కొన్నిసార్లు వాదన దిగకుండా ఉండడం అయితే చాలా మంచిది. లేకపోతే అనవసరమైన దూరాన్ని సృష్టించగలదు. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించండి. వారి భావనలో మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకరికొకరు మద్దతుగా నిలిచి మీ బంధాన్ని మరింత బలోపేతం అయితే చేసుకోండి. కొత్త జంటలకు ఈరోజు మధుర అనుభూతులను పంచే అవకాశం కూడా ఉంది. మీరు ఈరోజు ఎంతో ధైర్యంగా అయితే సాహసోపేతంగా అయితే వ్యవహరిస్తారు. కష్టాలను ఎదుర్కొనేందుకు మీకు మానసిక బలం లభిస్తుంది. ఈరోజు మీపై మీకు ఉన్న నమ్మకం కూడా చాలానే పెరుగుతుంది. అది మీ విజయానికి బాటలు వేస్తుంది. ఇతరుల పట్ల మీ విశ్వాసం బలపడుతుంది. ముఖ్యంగా అయితే సన్నిహితులతో మీకు బంధం మరింత బలపడుతుంది. మీ సాక్ష్యాలతో సాధించడంలో మీ నమ్మకం ప్రధాన పాత్ర అయితే పోషిస్తుంది. కొత్త పనులు చేపట్టడానికి అయితే ఈరోజు మంచి రోజు. కొన్ని నమ్మక ద్రోహాలు కూడా, మోసాలు కూడా మీ దృష్టికి రావచ్చు. ఇది ఇతరుల పట్ల మీ విశ్వాసాన్ని సన్నగిల్లేలాగా అయితే చేస్తుంది. అనవసరమైన అనుమానాలు సంబంధాలను దెబ్బతీస్తాయి. ఇతరులను గుడ్డిగా నమ్మడం వల్ల నష్టపోయే ప్రమాదం చాలానే ఉంది. ప్రతి విషయంలో అతిగా ఆలోచించకుండా మంచిని మాత్రమే స్వీకరించాలి. ప్రేమ సంబంధాలలో ఈరోజు సానుకూల వాతావరణం అయితే ఉంటుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలంగా అయితే మారుతుంది. ఒకరికొకరు మరింత దగ్గర అవుతారు. సందర్భాల్లో చిన్నపాటి అపార్థాలు కూడా కలగవచ్చు. మీ భాగస్వామి పట్ల నమ్మకంగా ఉండాలి. గత అనుభవాలను ప్రస్తుత సంబంధంపై ప్రభావం చూపకుండా చూసుకోవాలి. విద్యార్థి దశ అనుభవము ఒక కొత్త పాఠ్యాంశాన్ని అయితే గ్రహించినప్పుడు కలిగే ఆనందం, జ్ఞానం సంపాదించాలనే తపన, ఇవన్నీ కూడా విద్యారంగంలో మీ ప్రయాణాన్ని నిర్దేశిస్తాయి. ఈరోజు ఈ రాశి విద్యార్థులకు తాము చదువుతున్న అంశాలపై మరింత ఏకాగ్రత అయితే చూపాల్సిన అవసరం అయితే ఉంది. కొన్నిసార్లు చదివినది కూడా మనసులో నిలకడగా ఉండకపోవచ్చు. కానీ నిరాశ చెందవద్దు. సరస్వతీదేవిని స్మరిస్తూ పట్టుదలతో ప్రయత్నిస్తే తప్పకుండా విజయం అనేది సాధించి తీరుతారు. పరీక్షల కోసం వేచి చూస్తున్న ప్రయత్నాలు ఫలించే సమయం అయితే ఆసన్నమై ఉంది. ఈ రాశివారు సంస్కారవంతమైన ప్రవర్తన వల్ల అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. మీ సామాజిక గౌరవం కూడా పెరుగుతుంది. మీరు పాల్గొనే కార్యక్రమాలలో మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. మీ మాటలకు, ఆలోచనలకు విలువ ఇస్తారు. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు అయితే మీరు ఏర్పరచుకోబోతున్నారు. కానీ కొందరు వ్యక్తుల ద్వారా మీ గౌరవానికి భంగం కలిగే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అనవసరమైన పుకార్లను వ్యాప్తి చేస్తూ ఉన్నారు. వారిని పట్టించుకోకుండా మీ పనిని మీరు చేసుకుంటూ పోతూ ఉండండి. మీ నిజాయితీని నిరూపించుకోవడానికి మీ మంచితనమే మీకు కలిసి వస్తుంది. మీ స్నేహితులతో ఈరోజు సరదాగా గడుపుతారు. వారి నుండి మానసిక మద్దతు లభిస్తుంది. పాత స్నేహితుల్ని కలవడం లేదా వారితో కలిసి ఏదైనా కొత్త కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టడం కూడా మీ ఆనందాన్ని రెట్టింపు అయ్యేలా చేస్తుంది. కొందరు స్నేహాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. వారు మీకు మంచి సలహాలు కూడా తోడు నీడగా కూడా ఉంటారు. మీ స్నేహితుల మధ్య సానుకూలత ప్రభావం చూస్తుంది. అయితే కొందరు స్నేహితులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశాలు కూడా ఉండలేకపోలేదు. వారి వ్యక్తిగత సమస్యల్లోకి మిమ్మల్ని లాగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరితోనైనా ఏదైనా విషయాలు పంచుకునే ముందుగా మీరు కాస్త ఆలోచించండి. మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోవద్దు. అలాగే మీరు గోప్యంగా ఉంచుకోండి. ఈరోజు మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్య వచ్చేసి 6. అదృష్ట రంగు వచ్చేసి గోధుమ రంగు. అలాగే ఈ కన్యా రాశి వారు ఈరోజు చేయవలసిన దైవారాధన వచ్చేసి శివారాధన, నవగ్రహాల ప్రదక్షిణలు చేయాలి. శివారాధన, గంగా జలాభిషేకం చేయాలి. ఓం నమ శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇవన్నీ తప్పకుండా మీరు పరిహారాలను అయితే పాటించి తీరాలి. అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణలు అయితే చేయాలి. ఇవన్నీ తప్పకుండా చేయండి. చూశారు కదండి కన్యా రాశి వారు అక్టోబర్ 6వ తేదీ సోమవారం నాడు వారి జీవితంలో జరగబోయేవి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.